హాయ్ అండి, ఈరోజు దయలేదా మూడో భాగం వినండి. ఎవరో ఏదో చేస్తున్నారని ఎప్పుడూ వారిని అనుసరించకూడదు. మనలో మానవత్వం అనేది ఉంటుంది కదా. ప్రొద్దుడు చూడు, మనం పలహారం తినే టైంకి శివ వచ్చాడు. ఇప్పుడు భోజనానికి రా అనే టైంకి ఇతను వచ్చాడు. వచ్చిన వాళ్ళకి తృణమో ఫణమో పెడితే ఆ శివయ్యకు పెట్టినట్టే. తీసుకునే వాళ్ళలో శివయ్యని చూడు. మనం మన కడుపు నింపుకోవడంతో పాటు ఆకలితో ఉన్న ఒక్కడికి కడుపు నింపినా అది వచ్చే జన్మకి దాచుకున్నట్టే అంది శారద. నువ్వు చదువుకున్నది ఫిఫ్త్ అయినా నీకింత జ్ఞానం ఎలా వచ్చిందమ్మా? నీకు అన్నీ ఎలా తెలుసు అన్నాడు సోమేష్. అన్నీ మన పెద్దల నుండి నేర్చుకున్నవేరా. వాళ్ళు ఏది చెప్పినా ఆలోచించి చెప్పేవారు. మీ నాయనమ్మది కూడా ఇదే పద్ధతి. తినే టైంకి ఎవ్వరొచ్చినా పెట్టకుండా పంపేది కాదు. కుటుంబాచారం అనుకో, అలా నడిపించేయి నువ్వు కూడా అంది. అలా రోజులు కదిలి నెలలు దాటాయి. మాసికాలు జరిగి ఆబ్దికం వచ్చేసింది. ఆ కార్యక్రమాలు, సముద్ర స్నానాలు అయ్యి పరిపూర్ణంగా శివాలయం పూజారిగా గుడిలో అడుగుపెట్టాడు సోమేష్. వెలుగురేఖలు వస్తున్నాయి అప్పుడే. గర్భాలయంలో అడుగు పెడుతుంటే తండ్రి ఎదురుగా నిలబడి సోమేశ రా నాయనా అన్నట్టు అనిపించింది. శివలింగాన్ని చూస్తూనే ఏదో తెలియని బాధ. గట్టిగా ఆలింగనం చేసుకుని కన్నీటి అభిషేకం చేస్తున్నాడు. తమ్ముడు అంటోంది పార్వతి బయట నుండి. ఓం నమ శివాయ అంటూ ఎలుగెత్తి పలికాడు. మంత్రోచ్చరణ చేస్తూ శివయ్యకు అభిషేకం చేస్తున్నాడు. ఒక్కొక్కరిగా అందరూ వచ్చి దర్శించుకుంటున్నారు. విభూతితో పూలమాలలతో ఆయనను అమ్మను అలంకరిస్తూ పరవశించిపోతున్నాడు. హారతి ఇస్తుంటే తనలోకేదో శక్తి ప్రవేశించిన అనుభూతి. హారతి తీసుకువెళ్ళి అందరికీ చూపించాడు. అచ్చం మీ నాన్నగారు చేసినట్టే చేశారు పంతులు గారు అన్నాడు సుబ్బారెడ్డి హారతి తీసుకుంటూ. పొంగిపోయాడు సోమేష్. మీతో మాట్లాడాలని వచ్చారు ఈయన. భక్తులు అందరి దర్శనాలు అయ్యే వరకు కూర్చుంటాను అన్నారు అన్నాడు సుబ్బారెడ్డి దూరంగా కూర్చున్న వ్యక్తిని చూపిస్తూ. అలాగేనండి అన్నాడు. ఆలోచిస్తున్నాడు. ఎవరైనా నాతో ఏం పని అనుకున్నాడు. అందరూ వెళ్ళాక ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ఎవరు మీరు, నాతో ఏం పని ఉంది మీకు అన్నాడు సోమేష్. నా పేరు సోమయాజి. నాకు ముగ్గురు కొడుకులు. ఇద్దరు కొడుకులకు పెళ్ళిళ్ళయ్యాయి. మూడోవాడు శంకరం. వాడు ఓ క్రేమ్ ప్రైవేటు కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. నెలకి పాతిక వేలు జీతం. మీ కుటుంబం గురించి తెలుసుకుని మీ పెద్దక్కని మా శంకరానికి అడుగుదామని వచ్చాను. మధ్యవర్తుల ద్వారా వస్తే వాళ్ళు మీకేదో చెప్తారు. అలా వద్దు, ముఖాముఖి మాట్లాడదామని వచ్చాను.
అవటానికి మీకు మాకు దూరబంధుత్వం ఉంది. మీ అమ్మ శారదమ్మ నాకు చెల్లెలవుతుంది. రాకపోకలు లేక దూరాభారాలు అయ్యాయి. మీ నాన్నగారిని కూడా రెండు మూడు సార్లు కలిశాను. అప్పటికి మా పిల్లలు మరీ చిన్నోళ్ళు. ఆయన కాలం చేశారని నాకు ఇక్కడికి వచ్చాకనే తెలిసింది. అందుకే ఇంటికి వెళ్ళలేకపోయాను. కష్టకాలంలో రాకుండా పిల్లనడగడానికి వచ్చాడు అనుకుంటుందేమో శారద అని అన్నాడు సోమయాజి. అయ్యో అలా ఏమీ లేదండి. పెళ్ళి అనుకున్నది ఇలా మనం మాట అనుకుంటే అయిపోదు కదండి. వాళ్ళందరికీ వాళ్ళిద్దరికీ రాసిపెట్టి ఉండాలి. మీరు పలహారం ఏమైనా తిన్నారా లేదా? ఇంతసేపు ఇక్కడే ఉండిపోయారు. నేను అక్కని పిలుస్తాను, అక్క కూడా ఇంటికి వెళ్ళండి అని అటుగా వెళ్తున్న వారిని ఒకసారి మా అక్కని రమ్మని చెప్పు అని చెప్పాడు సోమేష్. వాళ్ళు వెళ్ళి పార్వతికి చెప్తే పార్వతి వచ్చింది. మా అక్క పార్వతి, మనకి ఈయన మావయ్య అవుతారట, అమ్మని కలవటానికి వచ్చారు, తీసుకువెళ్ళు అన్నాడు. నమస్కారం, రండి మావయ్య అంటూ ఇంటికి తీసుకువెళ్ళింది. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి తను కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళి, అమ్మా ఎవరో వచ్చారు, మాకు మావయ్య అవుతారట, తమ్ముడు ఇంటికి తీసుకువెళ్ళమన్నాడు అంది పార్వతి. అమ్మా శారదా, నేను సోమయాజిని, నన్ను క్షమించమ్మా, నాకు బావ ఇలా అయిన సంగతి తెలియదు, నాకు ఈ ఊరు వచ్చిన తర్వాతే తెలిసింది, అందుకే ముఖం చెల్లక గుళ్ళోనే కూర్చున్నాను అన్నాడు సోమయాజి. అయ్యో అన్నయ్య, ఎప్పుడనగా వచ్చారో, ఏమైనా తిన్నారా లేదా? పార్వతి మావయ్యకి పలహారం పెట్టమ్మా అంది శారదమ్మ లోపల నుండే. నువ్వు బయటికి రా శారదా, పర్వాలేదు, నేను అన్నయ్యనేగా, నీతో కలిసి మాట్లాడదామనే వచ్చాను అన్నాడు. అలాంటిదేమీ లేదన్నయ్య అంటూ వచ్చి అక్కడే క్రింద కూర్చుంది. పార్వతి పలహారం తీసుకుని వచ్చింది. వద్దమ్మా పార్వతి, లోపల పెట్టు, నేను ముఖ్యమైన పని మీద వచ్చాను. శారదా, నీ కూతుర్ని నా కొడుకు శంకరానికి అడుగుదామని వచ్చాను. ఇదిగో అబ్బాయి ఫోటో, ఇవి వాడు ఉద్యోగ డీటెయిల్స్. మీరు అన్నీ ఎంక్వైరీ చేయించుకుని ఓకే అంటే ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేయండి. సంబంధం కోసం వచ్చి తినడం బాగోదు అన్నాడు సోమయాజి. కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పుకున్నారు శారద సోమయాజి ఇద్దరు. బయలుదేరతాను అని లేచాడు. ఈలోపు సోమేష్ ఎదురొచ్చాడు. అమ్మకి అన్నీ వివరంగా ఇచ్చాను, మీరంతా ఆలోచించుకుని ఏ విషయం నాకు ఫోన్ చేయండి, నేను బయలుదేరుతున్నాను సోమేషు అని బయలుదేరిపోయాడు సోమయాజి. ఆయన అలా వెళ్ళాక కాడు కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళి, పార్వతక్కకి కళ్యాణ గడియలు వచ్చినట్టున్నాయి అన్నాడు తల్లితో. ఇవిగో ఇక్కడ పెట్టాను అబ్బాయి ఫోటో వివరాలు, నీ చేత్తో ఇవ్వు అక్కకి చూస్తుంది అంది శారదమ్మ. అవి తీసుకుని చూసి, అక్క బాగున్నాడు చూడు, నువ్వు సరే అంటే సుబ్బారెడ్డి గారిని అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోమందాం అన్నాడు. సిగ్గుపడుతూ, నువ్వు చూడు తమ్ముడు, మీ అందరికీ నచ్చితే నాకు నచ్చినట్టే అంది పార్వతి. మాణిక్యాంబ వచ్చి ఫోటో తీసుకుని, బాగున్నాడు, అక్కకి సరైన జోడి, పార్వతీ శంకర్లు పేర్లు కూడా బాగా కలిశాయి అంటూ అక్క చేతిలో పెట్టింది ఫోటో. చూసి తల ఊపింది ఇష్టమే అన్నట్టు.
నేను ఇవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చి వస్తాను అని ఫోటో తీసుకుని వెళ్ళాడు సుబ్బారెడ్డి ఇంటివైపు. ఏంటంటే పంతులు గారు ఈ టైంకి వచ్చారు అన్నాడు సుబ్బారెడ్డి. రెడ్డి గారు, మా అక్కకి ఒక సంబంధం వచ్చిందండి. అవటానికి దగ్గర చుట్టాలే, కానీ అబ్బాయి ఎలాంటి వాడో తెలీదు. మీరు కొంచెం వివరాలు కనుక్కుంటారా? మీకైతే తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారని మీ దగ్గరికి వచ్చాను, ఇదిగోండి అంటూ ఫోటో వివరాలు ఇచ్చాడు సోమేష్. అవన్నీ చూసి అబ్బాయి బాగున్నాడు, పార్వతమ్మకు సరైన జోడి, ఈ కంపెనీ మా వాళ్లదే, నేను ఎంక్వైరీ చేయిస్తానులేండి అన్నాడు సుబ్బారెడ్డి. సరే ఉంటానండి, అమ్మ మీకు మరీ మరీ చెప్పమంది, కొంచెం జాగ్రత్తగా బోగట్టా చేయించండి అన్నాడు. తప్పకుండా పంతులు గారు, శారదమ్మ గారికి చెప్పండి, అన్నీ నేను చూసుకుంటాను, మంచివాడైతేనే ముందుకు వెళ్దాం అన్నాడు సుబ్బారెడ్డి. అలాగేనండి, ఉంటాను మరి అని ఇంటికి వచ్చేశాడు. ఏమన్నారా రెడ్డిగారు అంది శారదమ్మ. అతను పనిచేస్తోంది వాళ్ళ వాళ్ళ కంపెనీలోనేనట, ఎంక్వైరీ చేయిస్తా అన్నారు. అబ్బాయి బాగున్నాడు, పార్వతమ్మకు సరైన జోడి అన్నారు అన్నాడు. అన్నీ బాగానే ఉండి ఈ సంబంధం కుదిరితే పార్వతి అదృష్టవంతురాలే అంది శారదమ్మ. అమ్మా, ఏమీ అనుకోనంటే ఒక మాట చెప్పనా? ఇప్పుడు పెళ్ళి అంటే ఖర్చు మామూలుగా అవుతుందనుకుంటున్నావా? తమ్ముడి మీద అంత భారం నాకిష్టం లేదమ్మా. చూద్దాం కొద్ది రోజులు తమ్ముణ్ణి నిలదొక్కుని అంది పార్వతి. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు మంచి సంబంధాలు దొరుకుతాయేంటమ్మా? కాళ్ళ దగ్గరకు వచ్చిన సంబంధం కాలదనుకుంటే మళ్ళీ ఇలాంటి సంబంధం రాకపోవచ్చు. ఆ ఈశ్వరుడి మీద భారం వేద్దాం, ఆయనే చూసుకుంటాడు అంది శారదమ్మ. అమ్మన్నది నిజమే అక్క, మంచి సంబంధం. అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, నెలకింత వస్తుంది. ఎంత ఖర్చు పెట్టుకున్నా ఎంతో కొంత వెనక్కి వేసుకోవచ్చు. కాదనకక్క, చూద్దాం ఏదో రకంగా. నాకు ఆ శివయ్య మీద పూర్తి నమ్మకం కుదిరింది. నా నమ్మకాన్ని వమ్ము చేయడు. ఆయన చిత్తం లేనిదే మన ఇంటి వరకు వస్తుందా? ఈ పెళ్ళి నిరాటకంగా జరిగిపోతుంది అన్నాడు సోమేష్. కంసాల భద్రయ్యకు కబురు పెట్టు, చాలా రోజులుగా అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న బంగారంతో ఇద్దరికి ఏదోటి చేయించాలి అంది శారదమ్మ. ఆ సాయంత్రం భద్రయ్య వచ్చాడు. సూత్రాల తాడు, నల్లపూసల గొలుసు అన్నీ తూకం వేయించింది. ఎనిమిది తులాలు ఉన్నాయి అన్నాడు. తరుగులు పోను ఇద్దరికీ పెద్ద గొలుసులు, ఒక్కో చిన్న నెక్లెసు పురమాయించింది. మా అబ్బాయిని కూడా ఒకసారి అడుగుతాను, రేపు వచ్చి తీసుకువెళ్ళు. నాకు ఈ నెలలోనే ఇవ్వాలి సుమా, ఎలా చేస్తావో నాకు తెలీదు. అలా అయితేనే ఒప్పుకో, తర్వాత మాట తప్పొద్దు అంది శారదమ్మ. అలాగే చెల్లెమ్మ గారు, మీ పని తర్వాతే ఎవరి పనైనా, రేపు వచ్చి తీసుకుంటాను అని వెళ్ళిపోయాడు. సాయంత్రం అర్చన చేస్తూ శివయ్య, అక్క పెళ్లి బాధ్యత నీదే అనుకున్నాడు. ఆ శివలింగం తనను చూసి చిన్నగా నవ్వినట్టు అనిపించింది సోమేష్కి. నీ లీలలు అద్భుతం, ఎదురుగా ఉన్న నిన్ను వట్టి లింగంగానే చూశాను. నిన్ను వదలను, నా ఊపిరి ఉన్నంత వరకు నీ సేవకే ఈ జీవితం అనుకున్నాడు. పంతులు గారు, ఇవి అమ్మవారికి పెడతారా అంటూ వచ్చింది వెంకటలక్ష్మి. కాసుల పేరు తీసి ఇచ్చింది. శుద్ధి చేసి అమ్మవారికి అలంకరించాడు. అమ్మాయి పేరు మీద అర్చన చేయించండి అంది. ఏంటి విశేషం అన్నాడు సోమేష్.
పెళ్లిలో ఇస్తామన్న బంగారం ఇవ్వలేకపోయాం పంతులు గారు, వాళ్ళు అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికి కుదిరింది ఆ ఈశ్వరుడి దయవల్ల. ఇది పట్టుకుని అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నాం అంది. అమ్మాయి పేరు మీద అర్చన చేసి ప్రసాదంతో పాటు అమ్మవారికి అలంకరించిన కాసుల పేరు కూడా తీసి ఇచ్చాడు. అవి తీసుకుని కళ్ళకద్దుకుని వెళ్ళిపోయింది. చేలో పండిన పంట దగ్గర నుండి అన్నీ మొదట ఈశ్వరుడికే సమర్పిస్తారు. ఇంట్లో పిల్లలు పోరు పెడుతున్నా, ఎక్కడికైనా వెళ్తున్నా కొంచెం విభూది అడిగి తీసుకుని వెళ్తారు. అంత నమ్మకం ఆ ఊరి వాళ్లకు. సాయంత్రం ఏడు దాటాక గుడి తలుపులు వేసి ఇంటికి వచ్చాడు. అతను తీరిగ్గా కూర్చున్నాక తను ఏం చేయాలనుకుందో చెప్పింది శారదమ్మ. అవి అలానే ఇచ్చేయచ్చు కదా, మళ్ళీ చెరిపి చేయించడం ఎందుకు అన్నాడు సోమేష్. నేను వేసుకున్నవి అలా వాడకూడదు, కాటా వేయిస్తే వాటికున్న కీడుపోతుంది, మళ్ళీ చేయించాలి అంది శారదమ్మ. ఇంతకు ముందైతే వాదించేవాడు, ఇప్పుడు అన్నిటికీ ఆలోచిస్తున్నాడు, ఇలా ఎందుకు పెట్టుంటారో అని. ఆ తర్వాత రోజు తెల్లవారుజామునే గుడి తలుపులు గుడి గేటు తీస్తుంటే లోపల ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నాడు. ఎవరు తాత నువ్వు? వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, లోపలికి ఎలా వచ్చావు అన్నాడు సోమేష్. చలికి ఆగలేక ఇక్కడ పడుకున్నాను. నువ్వింత చలిలో చన్నీటి స్నానం తడిపంచే కష్టంగా లేదు, కుర్రాడువు కదా, నీకు చలి ఉండదులే అన్నాడు. ఇలా ఇక్కడ పడుకోకూడదు, ఎవరైనా చూస్తే తిడతారు, వెళ్ళు వెళ్ళు అన్నాడు గుడి తలుపులు తీస్తూ. ఆకలిగా ఉంది, ప్రసాదం పెట్టు, తినేసి వెళ్ళిపోతాను అన్నాడు. ప్రసాదం ఇంకా పెట్టకూడదు, ఈశ్వరుడికి అభిషేకం అయ్యాక ఆయనకు నివేదించి అప్పుడు పెడతాను. అంతవరకు పాచిముఖంతో ఇక్కడే ఉంటావా? వెళ్ళు, ఇలా ముందుకు వెళ్తే చెరువుంది, అక్కడ స్నానం చేసిరా అన్నాడు. ఏంటి అక్క పెళ్లి చేస్తున్నావట, పెద్దవాడు అయ్యావు, నమ్మకం ఉందా ముక్కంటిపై? ఇంకా ఆయన్ని వదిలేసి ఉద్యోగం చేయాలనుందా అన్నాడు. ఎవరు నువ్వు? నీకు ఇవన్నీ ఎలా తెలుసు? నీతో మాట్లాడుతుంటే నాకు శివయ్య అభిషేకానికి ఆలస్యం అవుతుంది, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, అప్పుడు మాట్లాడుకుందాం అన్నాడు. వెళ్ళు, నువ్వు వెళ్ళి అభిషేకం చెయ్యి, నా స్నానం అయిపోతుంది అన్నాడు. అభిషేకం అయింది. భక్తులందరూ వచ్చి వెళ్తున్నారు. ఆ తాత కోసం ఎదురు చూస్తున్నాడు సోమేష్. కొంచెం ప్రసాదం తీసి పక్కకు పెట్టాడు. చెరువు తెలియక ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమో, అయినా ఎవరితను, ఎప్పుడూ కూడా చూడలేదు, వచ్చాక అడగాలి అనుకున్నాడు.